హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో
జై తెలుగుదేశం గారికి స్వాగతం, సుస్వాగతము.
సరే ఒకసారి ఇటు తిరగండి సార్.
అదే రాష్ట్ర సంక్షేమం కోసము బలంగా మనము ఏదైతే 151 సీట్లతో 151 తలకాయలతో ఉన్న జగనాసురుని మనము భస్మం చేయాలంటే మన ఒక్కరి వల్ల కాదది, మనకు ఆ బలం లేదని తెలుసుకున్న వ్యక్తిగా 40 సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారితో ఆయన్ని తీసుకుపోయి 53 రోజులు జైల్లో పెడితే బేషరతుగా జైల్లో, రాజమండ్రి జైల్లో పొత్తు అనౌన్స్ చేసినటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. అటువంటి అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కళ్యాణ్ గారు ఏదైతే మనకు దిశానిర్దేశం చేస్తారో తూచా తప్పకుండా పాటిస్తూ మన మధ్య పొత్తు ధర్మంలో ఉన్న పార్టీల మధ్య ఎటువంటి పొరపచ్చులు లేకుండా తెలుగుదేశం తమ్ముళ్ళు కావచ్చు, జన సైనికులు కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, మన నాయకులు కావచ్చు, ఒక సమన్వయంతో ఈ 2 నెలలు మనం కష్టపడి పనిచేసుకొని మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఫరూక్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకునే వరకు మనమందరం నిరంతరం కృషి చేయాలని తెలుసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు 11 సంవత్సరాల క్రితం పార్టీని ప్రారంభించారు. ఈరోజు ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నందుకు చాలా సంతోషకరం. మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం ఉమ్మడిగా కలిసి పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మనం ఫరూక్ సార్ను భారీ మెజార్టీతో గెలిపించి ఇక్కడ జనసేన పార్టీ యొక్క కార్యకర్తల కృషి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి మూకుమ్మడిగా మనం పనిచేసి మంచి మెజార్టీ గెలిపించాలని చెప్పి కోరుకున్నాను.
ఈరోజు చాలా ఇప్పటికీ ఇది స్థలం బాగానే సరిపోయింది. అందులో 48 గంటల్లోనే పూర్తి చేసినారంటే జనసేన సైనికుల పవర్ చూపించినారు. ఇది ఇప్పటికి సరిపోతుంది. 11వ ఆవిర్భావకు, 12వ ఆవిర్భావకు అధికారంలోకి వస్తాము. పవన్ కళ్యాణ్ గారు ఉన్నతమైన పదవులలో ఉంటారు. అప్పుడు ఈ జన సైనికులంతా కూడా ఇది సరిపోదు, మళ్ళీ కొత్త స్థలం తీసుకోవాల్సింది వస్తుంది 12వ ఆవిర్భావకు.
ఇప్పటి నుంచే ఆ స్థలం కూడా చూసి పెట్టుకోండి. మనం అందరము ఏకతాటి మీద NMD Faroq గారిని అత్యధిక మెజార్టీతో మరొకసారి గెలిపించాలని చెప్పి అందరం కలిసి పనిచేద్దాము. జై జనసేన, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు.
పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే ఈ సినిమా వాళ్ళకి ఏం పని పాలిటిక్స్ అనుకున్నాం. ఇవి వచ్చారు, ఉంటారు, ఎలక్షన్ ఓడిపోతే వెళ్ళిపోతాం అనుకున్నాం. కానీ పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయిన నెక్స్ట్ డే మళ్ళీ ప్రజల్లోకి వచ్చారు. అది పవన్ కళ్యాణ్ గారి గ్రేట్నెస్. పవన్ కళ్యాణ్ గారికి చాలా ఫ్యూచర్ ఉంది. ఈసారి మాది లాస్ట్ ఎలక్షన్, చంద్రబాబు నాయుడు గారు పెద్దోళ్ళు అయిపోయారు. చాలా నెక్స్ట్ ఫ్యూచర్ అంతా పవన్ కళ్యాణ్ గారికే. అందుకే అందరూ మనం అంతా కష్టపడి ఈసారి ఇంకా ఒక నెల ఉంది, ఈ నెలంతా మనం బాగా కష్టపడి మన తెలుగుదేశానికి అటు పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కలిసి గెలిపిద్దామని కోరుతున్నాను.
ఏర్పాటు చేసిన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ 11 సంవత్సరాలలో మన నాయకుడు పడిన కష్టాలు, మన నాయకుడు తన సొంత డబ్బు వెచ్చించి పార్టీని నడిపించిన విధానం మనందరికీ తెలుసు. అదేవిధంగా జన సైనికులు మనం కూడా ఆయన అమ్మడి నుండి నడుస్తూ ఉన్నాము. ఈ రోజు మనం ఈ స్థాయికి రావడానికి కష్టపడిన ప్రతి ఒక్క జన సైనికునికి, జనసేన నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో మన నాయకుడిని పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయడం మన ఏకైక లక్ష్యంగా అందరం పనిచేద్దాము. ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న మన నంద్యాల అభ్యర్థి శ్రీ NMD Faroq గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి జనసేన నాయకులకు, కార్యకర్తలకు, టీడీపీ నాయకులకు అందరికీ నేను తెలియజేస్తున్నాను.
గత 11 సంవత్సరాలుగా జీరో బడ్జెట్ పాలిటిక్స్ చూపిస్తున్న ఏకైక వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. ఎలాంటి డబ్బు పంచకుండా, ఎలాంటి మద్యం పంచకుండా ఓట్లు సంపాదించాలన్న ఏకైక లక్ష్యంతో వచ్చినటువంటి గొప్ప వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకుని మార్గంలో మనం నడవడం ఎంతో సంతోషదాయకం. ఆయన ఆచరణే మనకు ముఖ్య లక్ష్యంగా ఈరోజు టీడీపీతో జత కట్టి ఆ అభ్యర్థులందరినీ గెలిపించాలని మనకు పిలుపునిచ్చారు. ఆ క్రమంలో భాగంగా మన నంద్యాలలో ఉన్నటువంటి శ్రీ NMD Faroq గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకోవడం మనందరి బాధ్యత. ప్రతి గ్రామంలో చిరంజీవి అభిమాని లేని గ్రామం లేదు. రామ్ చరణ్ అభిమానులు కానీ, చిరంజీవి అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ అందరూ మన అమూల్యమైన ఓటును శ్రీ సైకిల్ గుర్తుకు NMD Faroq గారికి వేసి గెలిపించాలని మనం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవం కదా. మరి ఎన్నికల మధ్యలో ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం విశ్వనాథ్ గారు. కానీ నా జన్మదిన ఆవిర్భావం అంటేనే జన్మదినోత్సవం.
జన్మదినమే ఖచ్చితంగా అదే.
నాగరావు, అదేవిధంగా సుధాకర్ కానీ కార్యకర్తలందరూ కూడా 24 గంటల లోపలనే ఈ ప్రాంగణం అంతా బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. సంతోషం, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చేయి చేయి కలిపి రాక్షస సంహారం చేయాలని చెప్పి ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాక్షస సంహారం జరగాలంటే ఏం జరగాల?
యుద్ధం జరగాల.
దుష్ట శిక్షణ సిస్టర్.
కాబట్టి ఏ రకంగా రాక్షసుని సంహారం చేయాలనో ఆ రకంగా రావణాసురుడికి తమ్ముడు చోటు ఏదైతే తోడైనాడో సమానానికి చంద్రబాబు నాయుడు గారికి రామునికి లక్ష్మణుడు తోడైనట్టుగా భీష్ముడు తోడైనాడు ఈరోజు. కాబట్టి ఆ సంహారం జరగాల్సిన అవసరం ఉంది. ఈ సంహారానికి మరి పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం వహించాలా. అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం. పవన్ కళ్యాణ్ గారు నిత్యం రాత్రి పగలు చూస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారు. ఒక సినిమా నటుడు ఉండి 24 గంటలు కూడా చాలా శ్రమ. ప్రజాస్వామ్యం ఇది, పార్టీ ఉంది, పార్టీలో వాళ్ళు ఏమి వాళ్ళ పొజిషన్ ఏమి, వాళ్ళు ఏమి, వాళ్ళకు వాళ్ళు రామంటే రామంటే మేము ఎట్లా, మేము ఇంత కాపురం చేయాలి, నేను ఈ అవసరం ఉంది నాకు, నేను ఎట్లా వద్దంటా మిమ్మల్ని? నేను నడిపించాను, మీరు రథసారథులే.